అందరికీ నమస్కారం అండి. తుని సంఘటనకు సంబంధించి నారాయణరావు కూతురు అనుకుంటా, ఆవిడ వీడియో విపరీతంగా వైరల్ అవుతుందండి సోషల్ మీడియాలో. ఆవిడ మాట్లాడిన మాటలో సరే కాస్త తండ్రి చనిపోయాడంటే కాస్త ఎమోషనల్గా ఫీల్ అవుతారు. అయితే ఒకసారి ఆవిడ ఏమని మాట్లాడుతున్నారో వినిపిస్తా వినండి.
ఇంకా ఎవరైనా రావాలా ప్రెస్ మీటాలు? రండి రండి, తీసుకోండి. కనిపించింది మీకు కదా, తీసుకోండి. ఏ? ఇన్ని ఎవరికైనా దేనిదైనా బయట పెట్టారా మీరు? ఆ? ఎవరైనా పెట్టారా?
ఆవిడ ఏమని మాట్లాడుతుందంటే, ఎవరితైనా దేనిదైనా బయట పెట్టారా మీరు అని చెప్పేసి అని ఆవిడ మాట్లాడుతుందంటే, తండ్రిని అంత నీచానికి ఊడిగట్టిన తండ్రిని ఒక మహిళ అయి ఉండి సమర్థిస్తున్నారంటే వీళ్ళని ఏమనాలో కూడా అర్థం కాదు.
అందరినీ
మనిషి చనిపోయాడు కాదనట్లా, వ్యక్తి చనిపోయాడు, చనిపోయిన బాధలో మాట్లాడుతున్నారంటే మాట్లాడచ్చు, కాదనట్లా. కానీ అక్కడ సమర్థింపుగా ఉండకూడదమ్మా. ఇంకో కొద్దిగా సేపు ఉంది, వినిపించేసిన తర్వాత మాట్లాడదాం.
సర్కిల్ అంతే కదా. ఇది ప్రూఫ్ కూడా ఇంకా లేదు. ప్రూఫ్ లేకుండా ఎలా చేస్తారు మీరు? ఆ? ఆ చేసిన తప్పుకి మీరు శిక్ష ఇచ్చారు. ఆ తప్పని మేము అన్నాం. మేమే రాలేదు ఇంకా స్టేషన్ కి. అతను తప్పు చేశాడని మేము నమ్మే కదా రాలేదు. అలాంటప్పుడు ఎంత సోషల్ మీడియాలో పెట్టినప్పుడు ఆయన ఎస్ఐ కూడా చెప్పాడు తీయమని, కానీ ఏ పోస్టర్ కూడా తీయలేదు ఇప్పటికీ. ఇప్పుడు ఎక్కడండి ఎంత డబ్బులు ఎన్ని కోట్లు వస్తాయో సోషల్ మీడియాలో తీసుకోండి, తీసుకోండి. కోట్లు కోట్లు ఆస్తి సంపాదించి ఇల్లులు కట్టండి. ఎవరి కోసం ఎవరు బాగోతే ఎవరికి తెలియదని ఇవన్నీ.
ఎంత విచిత్రం అంటే అడ్డగోలుగా వాదిస్తున్నారు వీళ్ళు. మహిళ అయిపోయింది, మాట్లాడకూడదు అనుకున్నా. కాకపోతే ఏంటంటే వీళ్ళు మాట్లాడే మాటలో చనిపోయిన వ్యక్తి పైన ఇప్పటి వరకు ఎంతో కొంత, ఒక మనిషి చనిపోయాడంటే కాస్త సానుభూతి అన్న ఉంటుంది కదా, వీళ్ళు మాట్లాడే మాటలకు అది కూడా ఉంటుంది సార్. ఎవడ బాగోతు ఎవడికి తెలియదని మాట్లాడడం ఏంటి, సోషల్ మీడియాలో పెట్టుకున్నాను ఏంటి, కోట్ల కోట్ల రూపాయలు సంపాదించుకున్నాను ఏంటి, ఇల్లు కట్టారు ఎందుకు ఇవన్నీ కూడా మీకు? మీ నాన్నగారు తప్పు చేశారు, లేడు వ్యక్తి లేడు కాబట్టి మర్యాదగా గౌరవించి మాట్లాడుతున్నాం. మీ నాన్నగారు తప్పు చేశారు, వీడియోలో స్పష్టంగా కనబడుతుంది, ఇంక అందులో ప్రూవ్ అవ్వడానికి ఏమీ లేదు. ఆల్రెడీ ఆ వీడియోలో ఆ మైనర్ బాలిక ఎవరైతే ఉన్నారో ఆవిడ బట్టలు వేసుకోవడం కూడా మనకు కనబడుతుంది. సో మీరు ఇక్కడ ఎంత కవర్ చేద్దామన్నా సరే కుదరదు. ఆల్రెడీ ఆ హాస్టల్కి సంబంధించిన కొంతమంది కూడా మాట్లాడడం జరిగింది. ఇది ఫస్ట్ టైం కాదు, గతంలో కూడా ఒక 4-5 సార్లు ఇలాగే తీసుకెళ్ళాడని చెప్పడం కూడా జరిగింది. సో జరిగిందా లేదా అనేది తర్వాత ఆల్రెడీ మన కళ్ళకు కనబడుతుంది కదా ఒకటి. అంతకుముందు 4 సార్లు 5 సార్లు జరిగిందా లేదా అనేది మనం చూడలేదు. ప్రస్తుతానికి వీడియోలో మనకు కనబడుతుంది కదా, ఒక ఆధారం అంటూ ఉంది కదా. ఎక్కడికి వచ్చి మీరు జనాలకు శాపనార్థాలు పెట్టి జనాల మీద పడిపోతుంటే మీ నాన్నగారు చేసిన తప్పు కనబడట్లేదా? పోనీ ఇవన్నీ పక్కన పెట్టేద్దాం. సోషల్ మీడియాలో వీడియోలు పెట్టారనో ఇంకోటి ఇవన్నీ పక్కన పెట్టేద్దాం. ఆ అమ్మాయి ప్లేస్లో మీ అమ్మాయి ఉండి ఉంటే, మీ సొంత కూతురు ఉండి ఉంటే మీరు ఎలాగే మాట్లాడతారా? ఈ ఒక్కదానికి ఆన్సర్ చేయండి. ఇవాళ మీడియా పైన లేదంటే సోషల్ మీడియా పైన లేదంటే వీడియోలు పెట్టేశారనో మీ నాన్నగారిని అలా చేశారనో మీరు అంత బాధపడిపోతున్నారు కదా. ఆ మైనర్ బాలిక ప్లేస్లో మీ కూతుర్ని ఊహించుకోండి ఒక్కసారి. మీ కూతురు ఉండుంటే మీరు ఎలాగే మాట్లాడతారా సమర్థించి? అంటే మన ఇంట్లో ఆడపిల్ల అయితే ఒకటి, ఎదుటి ఇంట్లో ఆడపిల్ల అయితే ఒకటి కాదు కదా. మనం సమర్థించకూడదు. ఒక పక్క తప్పు అని చెప్తూనే మనం మీడియా పైన విడిచిపడిపోవడమో లేదంటే సోషల్ మీడియాలో పెట్టారని చెప్పేసి గోల గోల చేయడమో వాళ్ళకి శాపనార్థాలు పట్టడం అంటే మీ కోపాన్ని ఎవరి మీద చూపిస్తున్నారో? ఉండొచ్చు, తండ్రి మీద ప్రేమ ఉండొచ్చు, సహజంగా ఉంటుంది, అందరికీ ఉంటుంది. కానీ అది ఇలాంటి సందర్భాల్లో మనం బహిరంగంగా వ్యక్తపరుస్తూ మన సోషల్ మీడియాలో పెట్టారు కదా అని చెప్పేసి శాపనార్థాలు పెట్టేస్తే మీ నాన్నగారికి మీకు తేడా ఉండదండి. కుటుంబం మొత్తం అంతేనేమో అని చెప్పేసి భావన కలిగేస్తూ ఉంటుంది. ఇలా మాట్లాడుతున్నందుకు క్షమించాలి చెప్తున్నా. మీ మాటలు విన్న తర్వాత నాకేమనిపించిందంటే వీళ్ళు ఎంత తప్పు చేసి నిస్సిగ్గుగా పైగా సోషల్ మీడియాలో పెట్టారని చెప్పేసి వాళ్ళని తిడుతూ వాళ్ళకి శాపనార్థాలు పెడుతున్నారంటే సోషల్ మీడియాలో ఒక వీడియో వచ్చిన తర్వాత మంచో చెడో ఖచ్చితంగా వైరల్ అవుతుందమ్మా, పెట్టకూడదంటే అట్ట. మీ నాన్నగారు చేయకూడని పని చేశాడు అక్కడ, వయసుకు మించిన పని అది. అంత వయసు వచ్చింది, కృష్ణారామ అనుకుంటూ ఇంట్లో కూర్చోవాల్సిన వయసులో ఒక మైనర్ బాలికని తీసుకొచ్చి పాడు చేయాలని చెప్పే ప్రయత్నం చేసాడో చేయలేదు అది మనం వీడియోలో కనిపించలేదు కాబట్టి సరే చేసాడో చేయలేదు. వీడియోలో స్పష్టంగా ఆ అమ్మాయి బట్టలు వేసుకోవడం అయితే కనబడుతుంది. సో ప్రయత్నం అయితే చేసే ఉండొచ్చు. గతంలో జరిగిందా లేదా అంటే అప్పుడు వీడియో లేవు, చూడలేదు, దాని గురించి మనం ప్రస్తావన చేయవసరం లేదు. చేసే ఉండొచ్చేమో, లేదు చేయకపోవచ్చేమో. తప్పు తప్ప కదా, మనం ఏమని మాట్లాడాలి ఆ సందర్భంలో? మనం అసలు మాట్లాడకూడదమ్మా, మీ పైన ఉన్న విలువలు పోతాయి. ఆ తర్వాత వాళ్ళ కొడుకు ఒక సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టాడు, నా దృష్టిలో ఎప్పుడో పోయాడని చెప్పేసాను వీళ్ళు అనుకుంటారు. తర్వాత మీడియా ముందు ఎంతైనా బాధ ఉంటుంది, బాధ ఉండదు అని చెప్పి నేను అన్నాను. కానీ తండ్రి ఇలా జరిగిందంటే బాధ ఉంటుంది. కానీ మనం బహిరంగంగా సమర్థిస్తే సమాజం మనల్ని ఏమనుకుంటుందో అని చెప్పేసి అని పైకి అన్ని మాటలు మాట్లాడినా మీ తండ్రి గారి పైన మీకు ప్రేమ ఉంటుంది, ఉండకుండా ఉండదు. అలాగని చెప్పేసి అని మనం బహిరంగంగా సోషల్ మీడియాలో పెట్టారని చెప్పేసి అని మనం వాళ్ళ మీద విరిచి పడిపోకూడదు. ఇక్కడ మీ నాన్నగారు వీడియో అప్లోడ్ చేసినందుకో లేదంటే ట్రోల్ చేసినందుకో లేదంటే పోస్ట్ చేసినందుకో ఎవరికి కోట్లు కోట్ల రూపాయలు ఏమి వచ్చి పడిపోవు. ఇది మీ అజ్ఞానం, మీ ఆక్రోశం అంతే. మీ నాన్నగారు చనిపోయారన్న బాధలో ఏది పడితే అది మాట్లాడుతున్నారు. కానీ ఇక్కడ కాస్త మెచ్యూరిటీతో ఆలోచించండి. మీ నాన్నగారికి ఎలాగా లేదు, మీరు ఒక మహిళ, మీకు పిల్లలు ఉండే ఉంటారు, ఆ వయసు మన అమ్మాయి ఉండే ఉంటుంది నాకు తెలిసి. మీకు కూతురో కొడుకో లేకుంటే అయితే ఉండరు. పోనీ మీరు కూడా ఒక మహిళే కదా, అర్థం చేసుకోవాలి కదండి మనం. ఇవాళ రేపు సమాజంలో ఏం జరుగుతుంది, అఘాయిత్యాలకి తావే లేకుండా పోతుంది. ఒకటి కాదు రెండు కాదు, మన సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ఇలాంటి దరిద్రాల కోకొల్లలో మనకు కనబడుతూనే ఉంటాయి అవన్నీ కూడా. మరి ఒకటికి ఒకసారి రెండుసార్లు చూస్తూ ఉంటారు, రోజు రోజుకి పెరిగిపోవట్లేదా? మరి మీ నాన్నగారు చేసిన పని మీరు సమర్థించినట్టు అవ్వట్లేదా? వ్యక్తి లేడు, చనిపోయాడు. మనం చనిపోయిన వ్యక్తి గురించి మనం ఎంత పెద్దగా మాట్లాడుకున్నా ఉపయోగం లేదు, ఎన్ని డిస్కషన్లు చేసినా ఉపయోగం లేదు. కానీ దయచేసి మీరు ఎలాగా మీడియా ముఖంగా రెచ్చిపోమాకండి. మీరు సోషల్ మీడియాలో పెట్టారనో వాళ్ళని శాపనార్థాలు పెట్టేసో కోట్ల కోట్ల రూపాయలు వచ్చేస్తున్నాయని చెప్పేసి ఇలాంటి పనికి మాలిన మాటలు మాట్లాడితే మీ పైన కనీసం మర్యాద, కనీసం సానుభూతి అన్న ఉండేది ఇప్పటి వరకు, అది కూడా లేకుండా పోద్ది. వద్దు, మీరు అప్పుడు ఏదో ఆవేశంలో మాట్లాడుంటారు, ఇకనైనా సరే ఈ ప్రస్తావన తీసుకురామాకండి. కాస్త హుందాగా ప్రవర్తించండి. మీ ఇంట్లో ఆడపిల్లైనా ఒకటే, ఎదుటి ఇంట్లో ఆడపిల్లైనా ఒకటే. తప్పుని తప్పు అని సమర్థించి ఆ రోజు మీరు సైలెంట్గా ఉండి ఉంటే ఇంత రచ్చ ఉండేది కాదేమో. ఇవాళ మీ నాన్నగారి ఇష్యూ పక్కకి వెళ్ళింది, ఆయన చనిపోయాడు కాబట్టి. ఇవాళ సోషల్ మీడియాలో మిమ్మల్ని ట్రోల్ చేస్తున్నారు. మీరు మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో వీళ్ళు చూడండి, వీళ్ళ నాన్నగారు తప్పు చేసినా సరే గుడ్డిగా సమర్థిస్తూ తిరిగి మళ్ళీ సోషల్ మీడియాలో పోస్ట్ చేశారని చెప్పేసి అని వాళ్ళని శాపనార్థాలు పెడుతున్నారని చెప్పేసి అని మిమ్మల్ని ట్రోల్ చేస్తున్నారు. అందుకే చెప్తున్నాం మేము, ఇక ఈ అంశం పైన మీరు ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిదండి. వద్దు, జరిగింది ఏదో జరిగింది, ఏదో ఒక పీడకల లాంటిది. ఆ వయసులో మీ నాన్నగారు చేసిన తప్పుకి ఆయన అంతటా ఆయనే శిక్ష వేసుకున్నాడు అని చెప్పి మనం అనుకోవాల్సిందే. ఇక దానికి మించింది ఎక్కడ ఎవడు చేసిందే ఉండదు. సోషల్ మీడియా మొత్తం వైరల్ అయింది. ఆ వయసులో చేయకూడని పని చేశాడు. ఆ లోపం ఎక్కడుందో అనేది మీరు చర్చించుకోవాల్సిందే, మీరు చూసుకోవాల్సిందే, మీరు సిగ్గుపడాలి నిజంగా. ఇంకా నన్ను అడిగితే కనుక మీరు నిజంగా ఒక అందుకు అన్నీ వదిలేసి అక్కడికి వచ్చారని చెప్పేసి నేను అనుకోవాలి. సాధారణంగా ఏమాత్రం ఆత్మాభిమానం, గౌరవం లాంటివి ఉన్నా సరే రాకూడదు, అక్కడికి రాకూడదు మీరు అసలు. అవసరమైతే ఏ ఆసుపత్రికో ఇంకో దిక్కుకో ఇంకో దిక్కుకో వెళ్ళి అక్కడ హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి. కానీ లేకపోతే పోలీసు వారే, ప్రభుత్వమే ఆ బాడీని మీకు కుటుంబ సభ్యులు ఖచ్చితంగా అప్పగిస్తారు. అక్కడేదో మన ఇంటి దగ్గర గుడిచప్పుడు కాకుండా దహన కార్యక్రమాలు ఏవో చేసుకోవాలేమో కానీ మీరు అలాగా బహిరంగంగా అక్కడికి వచ్చి మనం ఇలాంటి మాటలు మాట్లాడకూడదేమో అని నా అభిప్రాయం నాది. దయచేసి ఇంకొద్దండి, మీరు దీనిపైన డిస్కషన్ చేయమాకండి. అయిపోయింది, నన్ను అయిపోయింది కాదు. ఎందుకు చెప్తున్నానంటే మీరు ఎక్కడైనా సరే ఈ అంశం గురించి మాట్లాడుతూ సోషల్ మీడియాలో పెట్టిన వాళ్ళ గురించో లేదంటే ఇంకో దాని గురించో ఈ శాపనార్థాలు పెట్టడం మానేస్తారని. వద్దు, ఎవరికి ఏం కోట్ల కోట్ల రూపాయలు వచ్చి పడిపోవాలి దానివల్ల మీరు అనుకుంటున్నారేమో మీ నాన్నగారు చేసిన గొప్ప పని కోట్ల కోట్ల రూపాయలు వచ్చేస్తాయా?
మెచ్యూరిటీ లేకుండా మాట్లాడితే ఎట్టండి, సిగ్గు అనిపించట్లా? నాకు మిమ్మల్ని విమర్శించాలనే ఉద్దేశం ఇప్పటి వరకు లేదు. నాకు ఆ వీడియో చూసిన తర్వాత, మీ వీడియో చూసిన తర్వాత నేను స్టన్ అయిపోయింది. నేను ఒక మహిళ అయి ఉండి ఒక మైనర్ బాలిక అన్యాయం జరిగితే పాడు చేయాలని చూసిన తండ్రిని మద్దతుగా నిలుస్తూ, పైగా తిరిగి ఆ వీడియో వైరల్ చేశారని చెప్పేసి అని తిడుతూ, ఇక్కడ ఎవడ పత్తిత్తు ఎవడ బాగోతో ఎవడకు తెలియదు. పైగా మీరు మిగిలిన వాళ్ళకి ఇక్కడ వాళ్ళ క్యారెక్టర్లు మీరు ఏదో డిసైడ్ చేసేసి వాళ్ళపైన కూడా బురద చల్లేసి ఇంకా సమాజం మొత్తం అంతా అలాగే ఉందని చెప్పేసి అని ఒక ప్రచారం మీరు చేయడం అనేది నిజంగా చాలా బాధాకరమైన అంశం. దయచేసి ఎక్కడైనా సరే మీరు ఈ అంశాన్ని ఇక్కడితో వదిలేసేయండి. ఆల్రెడీ అయిపోయింది, తప్పు చేసాడు, తనంతటా శిక్ష చేసుకున్నాడు, ఈ విషయాన్ని అందరూ మర్చిపోయారు. మహా అయితే ఇంకో 2-3 రోజులు గుర్తుపెట్టుకుంటారు. మీరు అలా మాట్లాడడం వల్ల ఇవాళ నేను ఒక వీడియో చేయాల్సి వచ్చింది. ఆ వీడియో రేపు ఎంతవరకు వైరల్ అవుతుందో తెలియదు. ఎక్కడైనా సరే మీరు మీడియా ముందు మాట్లాడుకుంటా ఉంటే బాగుంటుంది అనేది మా యొక్క చిన్న రిక్వెస్ట్. మీరు ఆ రోజు బాధలో ఉన్నారని మేము అర్థం చేసుకోగలుగుతాం, కానీ అందరూ అలా ఉండరు. తిరిగి మిమ్మల్ని ట్రోల్ చేసే పరిస్థితి కొత్త గుర్తుపెట్టుకోండి.